చందగిరి కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్తే ముఖ్యంగా ఇది సో ఎలక్షన్ అయిన తర్వాత మీ ముందుకు రాలేకపోయాం ప్రమాణ స్వీకారం అయిన తర్వాత వద్దామన్న ఒక ఆశ సో చట్టసభలు శాసనసభ్యులుగా మీ అందరి ఆశీర్వాదంతో నాని గారు అడుగు పెట్టారు సో మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాలి ముఖ్యంగా దొంగ ఓట్ల మీద నా కోసం నా పిలుపుతో నేను పెట్టిన టార్చర్ కూడా అనుకోవచ్చు సంవత్సరం రోజులు పోరాడారు ప్రతి ఒక్కరు ప్రతి కార్యకర్త ఇల్లు ఇల్లు ప్రతి ఇల్లు ప్రతి ఓటు చెక్ చేశారు సో ఫేక్ ఏది ఇంకొకటి అని మనం క్షుణ్ణంగా చేయబట్టే ఈ రోజు దొంగ ఓట్లను మనం అరికట్టగలిగాం ఇంకా కూడా రిమూవ్ చేసేది ఉంది నా పోరాటం ఆగదు నేను చేస్తూనే ఉంటాను కానీ ఇందులో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన నమస్తే అండ్ మనం ఈ నియోజకవర్గంలో అవినీతి పైన పోరాటం చేశాం ఎక్కువ శాతం అంటే ఒక దొంగ ఓట్లు ఒక భూ కబ్జాలు ల్యాండ్ శాండ్ గ్రావెల్ రౌడీజం గంజాయి ఇలాంటి వాటి మీదే పోరాటం చేశాం దీన్ని నిర్మూలిస్తామని చెప్పాం మనం ఇది నమ్మే అత్యధిక శాఖలో మనకి ఓట్లు వేయడం జరిగింది కానీ గత త్రీ డేస్ ఫోర్ డేస్గా నా పేరు నాని పేరు వినీల్ బాబు పేరు చెప్పి కొద్ది మంది డబ్బులు వసూలు చేయడం కానీ ఉద్యోగాలు ఇస్తామని డబ్బులు తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాం వింటూ ఉన్నాం మా ఫోన్ నెంబర్స్ అందరికీ అందుబాటులో ఉండి అది ఒక మంచి పని అయింది అందరు మనకి చెప్పగలుగుతున్నారు సో ఈ వీడియో ద్వారా కూడా అందరూ తెలుసుకోవాల్సింది మేము ఇంతకు ముందు కూడా అధికారంలో ఉన్నాం ఎన్నో ట్రాన్స్ఫర్స్ చేసాం ఏ రోజు ఎప్పుడు కూడా ఒక రూపాయి ఎక్కడ మేము టచ్ చేయలేదు నాని గారికి ఉన్న మంచి పేరు అది ఇప్పుడు రాబో కాలంలో కూడా మేము అలాగే ఉంటాం సో మీరు డైరెక్ట్ గా నాని గారిని అప్రోచ్ అవ్వండి మీకు ఏదైనా ప్లేస్మెంట్ కావాలి అంటే నాని గారు హెల్ప్ చేస్తారు అంతే తప్ప ఏదో రూపాయలు ఎవరో డబ్బులు అడిగారు అని మా పేరును చెబితే దయచేసి అవి ఇవ్వకండి ఎంకరేజ్ కూడా చెయ్యకండి అది ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా చెప్తున్నాం మాతో ఎంతో మంది ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు సో అది చూపించి మేము వాళ్ళకి దగ్గర వీళ్ళకి దగ్గర మీరు ఇది చేయండి అది చేయండి అంటే దయచేసి ఏ తప్పు చేయొద్దు ఈ తప్పుల పైనే మనం తిరుగుబాటు చేసాం సో ఒక మంచి గవర్నెన్స్ ఇవ్వాలి ఒక మంచి ఒక ఎమ్మెల్యే గారు ఇలా చూసుకున్నారు ఈ తప్పుని కరెక్ట్ మంచి పేరు కోసం మేము ఇక్కడ ఉన్నాం అండ్ ఇది చాలా పెద్ద నియోజకవర్గం అండ్ అవినీతి కూడా చాలా తారాస్థాయిలో జరిగింది ఈ నియోజకవర్గంలోని మీరు మా దృష్టికి దయచేసి దాన్ని తీసుకురండి ఈ నియోజకవర్గాన్ని ఈ స్థానాన్ని మనం సంపాదించుకోవడం కోసం మన ఆస్తుల్ని మన ఆరోగ్యాన్ని ఆఖరికి ప్రాణాలని కూడా పణంగా పెట్టి పోరాడాల్సి వచ్చింది సో ఈ చంద్రగిరి నియోజకవర్గాన్ని ముప్పై సంవత్సరాల తర్వాత ఇన్ని ఆటుపోట్లతో ఇన్ని దొంగ ఓట్ల మధ్య అన్ని వ్యవస్థలు మన మీద దండయాత్ర చేసినా కూడా మీ అందరి సహకారంతో మనం ఇది పోరాడం గెలిచాం కానీ ఈ ఎలక్షన్ ఇప్పటితో ఈ విజయాన్ని ఇంతటితో వదులుకోడానికి మనం లేం తర్వాత ఎలక్షన్ రెండు వేల ఇరవై తొమ్మిది ఆ పైన ఆ పైన అన్ని కూడా మనము ఈ నియోజకవర్గంలో చిరస్థాయిగా మంచి పేరు తెచ్చుకొని మీ అందరి గౌరవంతో ముందుకెళ్తాం మీకు ఇచ్చిన ప్రతి ప్రామిస్ నెరవేర్చడానికి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని చెయ్యడానికి కొంచెం సమయం పడుతుంది వ్యవస్థలన్నీ మొత్తం జీరో నుంచి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలి మనం చేస్తున్నాం మొత్తం వ్యవస్థను ప్రక్షాళన చేయాలి చేస్తున్నాం మాకు టైం ఇవ్వండి అన్ని పనులు మేము చేసి పెడతాం సో వన్స్ అగైన్ మీకు సర్వ్ చేయడానికి ఇక్కడ ఉన్నాం నేను కూడా ఉంటాను ఒక సోషల్ యాక్టివిస్ట్గా పాలిటిక్స్కి అతీతంగా ఒక సోషల్ యాక్టివిస్ట్గా ఏ తప్పు జరిగినా ప్రశ్నించడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీరు ఎనీ టైం మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు కొంచెం ఈ సిస్టమ్ సెట్ కావడానికి టైం పట్టుద్ది అండ్ మేము ఇక్కడ మీకు సర్వ్ చేయడానికి ఉన్నాం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ